హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? చాలా రోజులైంది న్యూ టాపిక్ మీద వీడియో చేసి. డైజెషన్ సిస్టమ్ అనేది ఆరోగ్యంగా ఉంటే వ్యాధులు చాలా దూరంగా ఉంటాయి. సజ్జల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి వీటి ద్వారా జీర్ణ వ్యవస్థ చక్కగా ఉంటుంది. అంటే సజ్జల వల్ల డైజెషన్ సిస్టంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, నీట్గా డైజెషన్ అవుతుంది దూడలకి. ఈ సజ్జల వల్ల దూడలకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. కొన్ని దానాలు దూడలకి పడకపోతే స్కిన్ ఇష్యూస్ వస్తాయి. కానీ సజ్జల వల్ల మనకి అలాంటి ఇష్యూ ఏమనేది రాదు. గిత్తల శరీరంలో ఐరన్ లోపం ఉంటేనే ఆరోగ్యం దెబ్బతింటుంది. దూడ చిన్నదైనా పెద్దదైనా దానికి తగిన మోతాదులో దానా అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఈ సజ్జల వల్ల బాడీ వెయిట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది ఖచ్చితంగా దూడలకి. అలా అని మొత్తానికి సజ్జలు మేపడం అనేది కరెక్ట్ కాదు. ఏదో ఇంకో దానా కాంబినేషన్ ఉంటుంది కదా, ఆ దానా కాంబినేషన్తో మీరు మిక్స్ చేసుకొని దానా వండుకోండి. అంటే ఎలా అంటే సజ్జలు ఉలువలు, సజ్జలు కొర్రలు, సజ్జలు రాగులు, ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు ఒక 2 kgs దానా అనుకోండి, 1 kg సజ్జలు తీసుకోండి, ఒక 1 kg ఉలువలు తీసుకోండి, రెండింటిని మిక్సింగ్ చేసుకొని వేసుకోండి. అట్లా సజ్జలు, కొర్రలు, రాగులు ఈ మూడు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. సజ్జలు చాలా మంచి రిజల్ట్స్ ఇస్తాయి కాబట్టి దూడలకి మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఏదో ఒక టైంలో వేసుకోండి. ఉలువలు మాత్రం ఒక 100 గ్రామ్స్ అయినా పర్లేదు, ఖచ్చితంగా వాడండి. టచ్ పళ్ళ దూడలకి ఎదిగే వయసు కాబట్టి ఎక్కువగా దానాలు వేయకండి. దానాలు పెట్టినా అసలు ఖాళీగా ఉంచకండి. తిండి పెట్టి ఏదో ఒక పని చేపియండి. అది ఎలా అంటే అరక, టైరు, బండ, వాకింగ్ ఏదైనా సరే దానా పెడుతున్నప్పుడు కంపల్సరీ ఒక ఎక్సర్సైజ్ అనేది ఇంపార్టెంట్ దూడలకి. లేకపోతే నెగుళ్ళు సరిగా పెట్టకపోవడం, వాతం చేయడము, పని మర్చిపోవడం అట్లా చేస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా దానాలు తినేటప్పుడు దానికి ఏదో ఒక వ్యాయామం అనేది కంపల్సరీ. ఈ సజ్జలు అనేది వేసుకోండి. వీటి వల్ల దూడలకి వెయిట్ ఇంక్రీజ్ అవుతుంది, బాడీ కూడా వస్తుంది. అలానే మొత్తం సజ్జల మీద డిపెండ్ అవ్వకండి.